ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో Janasena అధినేత Pawan కళ్యాణ్ పరీక్ష రాస్తున్నారు. ఆ పరీక్ష పాస్ అవుతారా లేదా అనేది చాలా ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు జన సైనికులు, కాపు సామాజిక వర్గం. ఆ పరీక్ష ఏంటి అంటే వరుసగా భేటీలు అవుతున్నారు Chandrababu నాయుడు గారితో. పొత్తు లెక్కలు, సీట్ల పంపకాల విషయంలో తేల్చుకుంటున్నారు. నిజంగా ఇది అతిపెద్ద పరీక్ష. ఒక పక్కన ఆయన పరీక్ష రాస్తూ ఉంటే వెనక నుంచి హరిరామ జోగయ్య గారు కానీ కాపు నాయకులు కానీ సలహాలు ఇస్తున్నారు. ఎలా పాస్ అవ్వాలని ఆయన ఫుల్గా ప్రిపేర్ చేస్తున్నారు. ఆయన పట్టించుకుంటారా లేదా అవన్నీ, లేదంటే ఈయన ఆల్రెడీ రెండు వేల పుస్తకాలు చదివేసి ఉన్నారు కాబట్టి ఆ జ్ఞానంతోనే ఆయన దగ్గర కూర్చొని లెక్కలు తేల్చేస్తారు. ఒకవేళ బయటకు వచ్చిన తర్వాత వీళ్ళు అనుకున్న సమాధానాలు అక్కడ రాసిన ఇవి ఒకటి కాకపోతే కనుక ఖచ్చితంగా అది పెద్ద ఇబ్బంది అవుతుంది. అందుకే ఒక పరీక్షగా పోల్చాల్సి వస్తుంది దీన్ని. ఈ పొత్తు లెక్కలు, సీట్ల పంపకాల విషయంలో ఆయన పరీక్ష పాస్ అవుతారా ఫెయిల్ అవుతారా అనేది రేపొద్దున సీట్లు ప్రకటించిన తర్వాత మేబీ ఫిబ్రవరి ఎనిమిదో తేదీ తర్వాత ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ప్రధానంగా Janasena లో ఎటువంటి పరిణామాలు చోటు చేసుకుంటాయని అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. మనం కూడా చూద్దాం.